GANTARAVAM నిఘా నీడలో ప్రతిధ్వని.
సో వీటికి మీ ద్వారా చెప్పేది స్ట్రైట్గా చెప్పాలంటే రెండే విషయాలు. డబుల్ బెడ్రూమ్ అనే వాటిని అర్హులైన వాటికే ఇస్తా. ఎవ్వరు దళారులు వచ్చినా ఎంత ప్రెజర్ చేసినా నువ్వు ధర్నా చేస్తావా, ఇంకా కాలు కింద పెట్టి కాలు తలకాయ కింద పెట్టి కాలు మీద పెట్టినా అర్హులైన వారికి మీ అందరి సమక్షంలో సాక్షిగానే ఇస్తా. మీ తిరిగా బోకరేషాలు అయ్యను. ఒకటి. రెండోది, వాళ్ళది కూడా ఇప్పుడు ఇల్లు కూలగొట్టమని వచ్చిన దాని మీద కూడా నిన్న చాలామంది వచ్చిపోయింది, ఇక్కడ నేను లేకుంటుని. వాళ్ళకు కూడా న్యాయం జరిగే విధంగా మార్గాలు మేము వీరితోటి మన అడ్వకేట్స్ తోటి ఇట్లా సంప్రదించి వారికి కూడా తప్పకుండా న్యాయం జరిగే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం.